వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఎస్ సంగమా దేవుని బిడ్డలారా, కొన్ని నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దామండి. దేవునికి స్తోత్రం. అమూల్యమైన మాట ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఆమేన్. దేవుని ఎడల ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో ప్రతి ఒక్కరూ, అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, హూఎవర్ what ever, వాళ్ళందరట దీవించబడతారట. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరము దేవునికి స్తోత్రం. అందుకే నిర్గమకాండము 2వ అధ్యాయము 2-3 వచనాల్లో మనకు అక్కడ ఒక స్త్రీ కనిపిస్తూ ఉంటుంది. నిర్గమకాండం 2వ అధ్యాయము 2-3 వచనాల్లో కనుక మనం చూస్తే యోకెబెదు అనే స్త్రీ మనకు కనిపిస్తుందండి. హల్లెలూయా. ఈ స్త్రీ ఆమె ఒక తల్లిగా ఉండి అమృతాన్నే పంచిందా తన కుమారుడికి అన్నట్లుగా త్యాగాన్ని బాధ్యతతో నిర్వర్తిస్తూ ఉంది. ఆమె యొక్క జీవితం చూస్తే ఆమె ఆ స్త్రీగా ఉన్న ఆమె గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడుగా అంటే అందంగా ఉండడము చూచి వాణ్ణి 3 నెలలు దాచిపెట్టిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కుమారుడు సుందరుడుగా ఉన్నాడు అని అంటే ఆమె కూడా ఖచ్చితంగా చాలా అందంగా ఉంటుంది కదండి. దేవునికి స్తోత్రం. ఆమెకున్న సౌందర్యము కంటే కూడా దేవుడి మీద ఆమెకున్న విశ్వాసమట ఆ మందాన్నట మరింత పెంచిందంట. దేవునికి స్తోత్రం కదండి. ఈరోజు మనం అందం పెరగడం కోసం అవి ఇవి వాడతాం, కానీ ఈ స్త్రీ అందం ఎలా పెరిగిందంట? దేవుడిలో ఆమెకున్న విశ్వాసము వలన ఆమె అందమట పెరిగిపోయిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె ఎందుకు 3 నెలలు తన కుమారుని దాచిపెట్టవలసి వచ్చిందనంటే, ఆ దేశంలో ఆ రాజ్యంలో ఒక శాసనం రిలీజ్ అయింది. ఏంటా శాసనము? ఎవరి పిల్లలకైతే హెబ్రీ పిల్లలు ఎవరికి కుమారులు పుట్టినా ఆ కుమారులందరినీ కూడా చంపేయాలి అనే ఒక శాసనము రిలీజ్ అయినప్పుడు, అదే శాసనము రిలీజ్ అయిన టైంలోనే ఈమె కన్నది, ఈమెకు డెలివరీ అయింది. సో ఇప్పుడు ఈమె ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఖచ్చితంగా నా కుమారుని చంపేస్తారేమో అనే భయముతోటి ఆమె కుమారుని బ్రతికించుకోవాలన్న ఒక ఆశతోటి ఏం చేస్తూ ఉందంట, 3 నెలలు దాచిపెట్టిందంట. చిన్న పిల్లాన్ని 3 నెలలు దాచిపెట్టడం అంటే మామూలు విషయం కాదు కదండి. వాడు ఎప్పుడు లేచి గయ్యని మొత్తుకుంటాడు ఎవరికి తెలియదు కదా. పాలిచ్చి పండేసి కొద్దిగా అటు ముందుకెళ్ళే టైంకి ఎప్పుడు లేస్తాడో తెలియదు. సో ఎంత జాగ్రత్తగా పెంచిందంటే, వాడిని కంప్లీట్గా ఎలా ట్రైన్ చేసుకుందంటే, ఎలా మొబలైజ్ చేసుకుందంటే, ఎప్పుడు పాలిచ్చి పడుకోబెట్టాలి, వాడు ఎప్పుడు లేస్తాడా, వాడు ఎప్పుడు కుయ్యి అంటాడు, అన్నీ కూడా గమనించుకుంటూ చాలా చాలా జాగ్రత్తగా వాడిని దాచిపెట్టి బ్రతికించుకుంటా ఉందంట. దేవునికి స్తోత్రం. ఇక సరే 3 నెలలు దాచింది, ఇక నా వల్ల కాదేమో అనిపించినప్పుడు చూడండి, ఆమె 3 నెలలు ఎవరు ఏ నమ్మకంతో 3 నెలలు దాచిపెట్టిందో నాకు తెలీదు.
ఎవరి మీద నమ్మకంతో 3 నెలలు దాచిపెట్టిందేమో, కానీ దాచిపెట్టిన తర్వాత చూడండి, ఏ నమ్మకముతో ఆ బిడ్డను ఒక బుట్ట తయారు చేసి ఆ బుట్టలో పెట్టి ఆ నీళ్ళల్లో వదిలేసింది కదండి. నీళ్ళలో ఏ నమ్మకంతో వదిలిపెట్టిందో తెలీదు. ఒకవేళ ఆమె నమ్మకం ఏంటి, వదిలిపెట్టిన తర్వాత ఏ నమ్మకముతో ఆ బిడ్డ ఒక గనురాలు చేతిలోకి వెళ్తాడని, వాడు ఆమె చేతుల్లో పెరగబడతాడని, ఇవన్నీ కూడా ఒక విశ్వాసముతో జరిగిన ప్రొసీజర్ అంతే. దేవునికి స్తోత్రం. స్టెప్ బై స్టెప్ అక్కడ ఆమెలో కనిపిస్తున్న ప్రతి విషయం ఏంటంటే, ఆమెలో ఒక చాతుర్యం కనిపిస్తుంది, ఇంకొకటి ఆమెలో ఒక చురుకుదనం కనిపిస్తుంది, ఆమెలో ఒక ధైర్యం కనిపిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన దేవుణ్ణి ఆధారం చేసుకొని ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో కూడా భయభక్తులు కలిగి తన కుమారుణ్ణి ప్రాణం కోసము పోరాడిందండి. దేవునికి స్తోత్రం. ఆమెలో ఉన్న ధైర్యాన్ని, విశ్వాసాన్ని చూచిన దేవుడు ఆమె నిమిత్తము, ఎవరి నిమిత్తము? ఆమె, ఆ స్త్రీ, యోకెబెదు, ఆ స్త్రీ విశ్వాసము ఆమె ఎంతైతే విశ్వాసంతో ఉందో కేవలం ఆమె నిమిత్తమట దేవుడు ఆ కుమారుని ప్రొటెక్ట్ చేశాడు. హల్లెలూయా. కాపాడాడు కేవలం ఆమె నిమిత్తము. మీకు అర్థమవుతుందా అండి? ఈరోజు నీ నిమిత్తము నీ కుమారుడు, నీ కుమార్తె ఏమవ్వాలా? కాపాడబడాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాపాడడం మాత్రమే కాదు, తన విశ్వాసాన్ని బట్టి తన కుమారుణ్ణి మంచి స్థాయిలో, స్థానంలో నిలబెట్టాడు. చాలామంది అనుకుంటారు మోషేని దేవుడు ప్రణాళిక ప్రకారం పెంచాడు, లేకపోతే ఒక మంచి ప్రణాళిక కలిగి పుట్టించాడని. కాదండి. మీకు ఒక మాట అర్థమవ్వాలి ఏంటంటే, ఆ బిడ్డ మీద ఆ తల్లి విశ్వాసం చూడండి, ఈ కుమారుడి మీద దేవుడు ప్రణాళిక ఉందని నమ్మిందంట, ఫస్ట్ విశ్వసించిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈమె ఏమి విశ్వసించింది? తన కుమారుడి మీద దేవుడు ప్రణాళిక ఉందని విశ్వసించి వాణ్ణి ఏం చేసింది? 3 నెలలు చాలా భద్రంగా కాపాడింది. ఈ విషయాన్ని చూచిన దేవుడు ఆమె విశ్వాసాన్ని బట్టి అప్పుడు ఆమె కుమారుణ్ణి ఎన్నుకోవడము దేవుడు ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. ముందు దేవుడు ఎన్నుకోవాలా, అర్థమవుతుందా? ఆమె తల్లి విశ్వాసము చూడండి, నా కుమారుడి మీద దేవుడు ప్రణాళిక ఉంది, వీడిని కాపాడాలి, కాబట్టి ఎంత కష్టమైనా నేను ఈ 3 నెలలు వీడిని కాపాడతానని తర్వాత వాడిని నీళ్ళల్లో వదిలేసి తన అక్కకు పంపిస్తా ఉంది, చూసి రాపో అని. తర్వాత ఆమె జీవితం మనం కనుక పరిశీలన చేస్తే ఎక్కడికైతే వెళ్ళిన తర్వాత ఆ తర్వాత మరి ఆ కుమారుడికి దాదిలాగా వెళ్ళి పాలిచ్చి పెంచడం, ఇవన్నీ మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఈరోజు మన అంశం ఏంటి? ఈరోజు నీ పిల్లలు నీ పిల్లల జీవితం ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, వాక్యం యొక్క టైటిల్ ఏంటో తెలుసా అండి? నీ పిల్లల జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలంటే నువ్వేం చేయాలి? ఈ యొక్క పిల్లాడు జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడడానికి కారణం ఏంటో తెలుసా? ఆమె తల్లి.
ఆమె అనుకుందంట, వాడు పుట్టగానే ఒక విశ్వాసం కనపరుచుకుందంట. ఏంటి? వీడి మీద నా దేవుని ప్రణాళిక ఉంది, హల్లెలూయా, కాబట్టి నేను వీడిని కాపాడుకోవాలి అని వీడిని కాపాడిన విధానం బట్టి, ఆమె చురుకుతనాన్ని బట్టి, ఆమె భయభక్తులను బట్టి, ఆమె విశ్వాసాన్ని బట్టట దేవుడు ఆ కుమారుణ్ణి ఎన్నుకున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రధానమైన కారణము మోషే ఎన్నుకోబడ్డానికి ప్రధానమైన కారణం ఎవరు? ఎవరండి? ఆమె తల్లి. దేవునికి స్తోత్రం. ఆమె తల్లి మాత్రమే కాదు, ఆ తర్వాత మీరు అదే 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే మిర్యాము అనే ఒక సహోదరి ఉంది. ఎవరు? మోషేకి అక్క. ఈ అక్క కూడా సహోదరిగా తన తమ్ముడికి అభిమానం పంచిందట. అన్ని విషయాల్లో అమ్మకు సహాయం చేసిందంట. దేవునికి స్తోత్రం. ఆమె కూడా చిన్నదే అండి, పిల్ల చిన్నదే, కానీ అయినప్పటికీ తన తమ్ముడు బ్రతకాలని తల్లి ప్రయత్నంలో ఆమె ఏం చేసింది? సహకరించింది, తన సహకారాన్ని అందించింది. తన తల్లి ఇంటి వారి పట్ల తనకున్న అభిమానం. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమందికి ఇంటి వారంటే చాలా అభిమానం ఉంటుంది, కొంతమందికి ఇంటి వారంటే అభిమానం ఉండదు. అన్నదమ్ములంటే అభిమానం ఉండదు. తల్లిదండ్రులు పరువు తీసేస్తూ ఉంటారు, అన్నదమ్ములు పరువు తీసేస్తూ ఉంటారు కదండి. ఇంటి వారికి కీడు కలిగితే కొంతమంది ఆనందిస్తారు కదా, వారి దుఃఖం కలిగితే చాలా సంతోషిస్తూ ఉంటారు. తన అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఈరోజు పరిస్థితులు ఎలా అయిపోయాయంటే, ఒకప్పుడు చాలా ప్రేమాభిమానాలు ఉండేది, ఇప్పుడు ప్రేమాభిమానాలు తగ్గిపోయినాయి. సొంత కడుపును పుట్టిన పిల్లలకి పిల్లలు ఏమైపోయారట? శత్రువులు అయిపోయారు. అటువంటి భయంకరమైన పరిస్థితి. కానీ ఇక్కడ మిర్యాము అలాంటిది కాదంట. తన సహోదరుడి పట్ల తనకి ప్రేమను కనపరుస్తుంది. తన తల్లి బాధ్యతను, తన తల్లి ప్రయాసలో ఏం చేసిందంట? అమ్మకి గొప్పగా సహాయపడిందంట, సహకరించిందంట. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యములలో ఇంకొక స్త్రీ మనకు కనిపిస్తుంది. 18వ అధ్యాయం 1 నుంచి 4 వరకు చూస్తే, మీరు చదువుకోండి, 18వ అధ్యాయం 1 నుంచి 4 వరకు చూస్తే ప్రిస్కిల్లా అనే ఒక స్త్రీ ఉంది. ప్రిస్కిల్లా ఈమె ఒక భర్తకి భార్యగా ఉంది. అయితే భర్తకు భార్యగా ఉంటూ అన్ని విషయాలు భర్తకి ఏం చేస్తుందంట? సహకరిస్తుంది. దేవునికి స్తోత్రం. తన భర్త సేవ చేస్తుంటే తన సేవకు ఎటువంటి ఆటంకం కలగకుండా చక్కగా సహకరిస్తుందట. దేవునికి స్తోత్రం. ప్రిస్కిల్లా, అకుల ప్రిస్కిల్ల పరిచర్యలో పౌలు గారి యొక్క పరిచర్యలో వీళ్ళిద్దరూ ఒక మంచి ప్రధానమైన పాత్ర వహించారు. ఆయన పరిచర్య చేస్తుంటే పౌలు గారు వాళ్ళ ఇంటి దగ్గర కూడికలు పెట్టడము, వాళ్ళ ఇంటిని మందిరంగా మార్చి ఆశ్రయం ఇవ్వడము, పరిచర్య చేయడం, వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఎంతో పౌలు గారి యొక్క పరిచర్యకు సహకరించారంట.
హల్లెలూయా. అంతగా వాడబడ్డాడంటే పౌలు గారు కారణము ఈ భార్య భర్తలండి. దేవునికి స్తోత్రం. ఈ ముఖ్యంగా భార్య, ఆమె ప్రేమ గుణము, ఆమె భక్తి గుణము మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. నువ్వు ఒకవేళ వాళ్ళ భర్త చేస్తున్నా, వేరే వాళ్ళు చేస్తున్నా, నీ భర్త ఒకరికి సహకరిద్దాం అన్నప్పుడు భార్యగా ఎందుకులే, ఇవాళ రేపు ఎలా ఉన్నారండి, భర్తను చెడగొట్టేటట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ మాట తన భర్తకి చక్కగా సహకరిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. రూతు గ్రంథం కనుక మనం చదివితే 3వ అధ్యాయం 1 నుంచి 2 వచనాల్లో ఇక్కడ ఒక స్త్రీ కనిపిస్తూ ఉంది. ఈమె పేరెవరు? నయోమి. ఈమె ఎవరు? రూతు గారి యొక్క అత్త. రూతు అత్త గారి ఏం పేరు చెప్పండి? నయోమి. ఈ మాట తన కొడుకులకి ఒక మంచి తల్లిగా ఉంది, అలాగే తన భర్తకు మంచి భార్యగా ఉంది, తన పనులన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తుందంట. అంత మాత్రమే కాదు, ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఒక అత్తగా తన కోడళ్ళ కట మంచి అనురాగం పంచుతుందంట. ఏం పంచుతుంది? అనురాగం పంచుతుంది. తన భర్త చనిపోయాడు, కుమారులు చచ్చిపోయారు, ఊరుగాని ఊరిలో ఉన్నారు నయోమి వాళ్ళు. ఇద్దరు కోడళ్ళే ఉన్నారు, మిగిలారు. అత్త ఇద్దరు కోడలు మిగిలారు, ముగ్గురు చనిపోయారు. ఇక ఆమె అంటుందమ్మా, నా దగ్గర ఏముంది ఇంకా, నేను ముసల్దాన్ని అయిపోయాను, ఒంటరిదాన్ని అయిపోయాను, మీరు వెళ్ళండి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళు, మీరు యవ్వనస్తులుగానే ఉన్నారు కదా, పెళ్లి చేసుకోండి, చక్కగా పెళ్లి చేసుకొని మీ జీవితాన్ని మీరు సాగించండి అని అంటే ఒక కోడలు వెళ్ళిపోయింది, కానీ ఇంకో కోడలు ఎవరు? రూతట. ఆమె ప్రేమను వదిలి వెళ్ళలేకపోయిందంట. హల్లెలూయా. అత్తతో వచ్చేసిందంట. దేవునికి స్తోత్రం. సంగమా దేవుని బిడ్డలారా, నా మాట వినండి. నీవు కనుక నీ వ్యక్తిగత జీవితంలో ఎవరి మీదైనా ప్రేమ చూపితే నిశ్చయముగా ఆ ప్రేమ చూపడానికి, ఒకవేళ నీ కుటుంబంలో వారు నీకు మీద ప్రేమ చూపకపోవచ్చు, నీ సహోదరులు నీ మీద ప్రేమ చూపకపోవచ్చు, కానీ నీ కొరకు ప్రేమను చూపడానికి ఎంతోమంది నీ దగ్గరికి దేవుడు నడిపిస్తాడట. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నిశ్చయంగా నిన్ను విడవని ఎడబాయని దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. రూతు తన అత్తను హత్తుకుంది అనింది. ఇక్కడ ఏం చేస్తుందట? తన అత్తను హత్తుకుందంట. ఎందుకు హత్తుకుంది? ఒకవేళ ఆమె గయ్యాలిదైతే కదండి, ఆమె ప్రతిసారి సూటిపోటి మాటలు మాట్లాడి కోడల్ని హింసించ కించపరిచే వ్యక్తి అయితే, నిన్ను చేసుకోవడం వల్లే నా పిల్లలు నా కుమారులు చచ్చిపోయారు అని మాటి మాటికి గుచ్చే వ్యక్తి అయితే, నీ వల్లే నా కుటుంబం నాశనం అయ్యింది అని చెప్పే ఆ వ్యక్తిగా ఆమె ఉంటే, ఈ పెళ్ళి అయ్యిందో లేదో నా పిల్లలు చచ్చిపోయారు అని, నా సంతానము మొత్తం కూడా మీ వల్లే నాశనం అయ్యింది అని ఒకవేళ అలాంటి మాటలు మాట్లాడుతా ఒకవేళ కించపరుస్తున్న వ్యక్తి అయితే తన కోడలు హత్తుకునేదా అండి?
కాదండి. మీరు ఇక గొడ్రాళ్ళు అయిపోయారు, మీకు సంతానం కూడా లేదు కదా అనే మాటలు మాట్లాడేదైతే వాళ్ళు ఉంటారు అక్కడ? లేరు. కాబట్టి చూడండి, ఆమె గట ఈ రోజుల్లో కూడా మనం కొన్ని వింటూ ఉంటాం, కొంతమంది అత్తలు కోడల్ని ఎలా అంటుంటారు. కానీ ఈ స్త్రీ అట చాలా ఆ రోజుల్లో కూడా ఒక మోడర్న్ ఆంటీ లాగా నయోమి కనిపిస్తుందండి. దేవునికి స్తోత్రం. ఒక అభ్యుదయ ఏమంటారు భావాలు కలిగిన స్త్రీమూర్తిగా నయోమి కనిపిస్తుంది ఇక్కడ. దేవునికి స్తోత్రం. నెగిటివిటీ తన హృదయంలో స్థానం ఇవ్వకుండా బ్రతుకుతుందామె. ఒక అత్తగారిగా కోడలికి ఎంత ప్రేమ చూపాలో చూపుతుందండి. అంతగా ప్రేమించింది కాబట్టే అమ్మ మీ ఇంటికి వెళ్ళండి అంటే, పెళ్ళిళ్ళు చేసుకోండి అంటే, ఒంటరిదాన్ని అమ్మ నాతో వస్తే మీకేం వస్తుంది అని అంటే, అంటే ఆ రూతు అత్తగారు చూపించిన ప్రేమను వదలలేక, అత్తగారు నేను ఎక్కడికి వెళ్ళనండి, మీ జనులే నా జనులు, నువ్వెక్కడుంటే అక్కడుంటా, నువ్వే తింటా అది తింటాను, నీతోనే వస్తాను, నన్ను వెళ్ళొద్దు అని చెప్పొద్దని అత్తగారితో కలిసి ప్రయాణం చేసిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అత్తతో వచ్చినందుకు దేవుడు రూతు నుండి ఏం చేశాడట? బహుగా దీవించాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చుటలో రూతు యొక్క పాత్ర కూడా అద్భుతమైన పాత్ర. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు నీ ఇంట్లో కూడా ఒక పెద్ద వ్యక్తిగా నువ్వు ఉంటే, పెద్ద ఆమెలాగా నువ్వు ఉంటే, ఒక పెద్ద మనిషిలాగా నువ్వు ఉంటే నువ్వు ఎలా ఉండాలో తెలుసా? పెద్ద మనిషిలాగే ఉండాలా. అర్థమవుతుందండి? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పట్టు విడుపులు ఉండాలి. చిన్న చిన్న వాటికి పట్టించుకొని గుచ్చే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. దేవునికి స్తోత్రం. పట్టు విడుపులుంటే నా ఇల్లు ఏమవుతుందో చెప్పండి? ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం. నయోమి ఒక అత్తగా ఉంది, ప్రిస్కిల్ల ఒక భార్యగా ఉంది, ఒక భక్తురాలుగా ఉంది. దానికి ప్రతిఫలంగా ఆ ఇల్లు దీవించబడింది. హల్లెలూయా. యోకెబెదు తన కుమారుణ్ణి కాపాడుకుంది. మిర్యాము తన సహోదరుని కాపాడుటబడలో సహకరించింది. తమ్ముడు పట్ల ప్రేమ కలిగి ఉంది. ఈరోజు నీ ఇంట్లో ఎందుకు దీవెనలు కరువు అవుతున్నాయో నీకు తెలుసా? నీ ఇంట్లో ప్రేమ చల్లారిపోయింది. అర్థమవుతుందా? హల్లెలూయా. ఆ మహిమ పోయింది, ప్రేమ మహిమ పోయింది. ఎందుకు? మీకు ఒకరి పట్ల ఒకరికి ఏం లేదు తెలుసా? విలువలు లేవు, రెస్పెక్ట్ లేదు, గౌరవించే విధానం మీకు తెలియట్లా. పైకి క్రైస్తవులు అని చెప్తున్నారు, పైకి భక్తులు అని చెప్తున్నారు, కానీ మీకు ఒకరి పట్ల ఒకరు విలువలు లేకనే మీ ఇంట్లో ఆశీర్వాదాలు కొరతైపోతున్నాయి.
దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు ఒకరికొకరు అభిమానంగా బ్రతుకుతూ ఉండాలి, దేవుని బిడ్డలుగా ప్రేమ కలిగి ఉండాలి, మారు మనసు పొందాలా. నువ్వు తిరిగి దైవ ప్రేమలోకి, దైవ కృపలోకి నువ్వు రావాలి. నువ్వెప్పుడైతే ఆ కృపలోకి అడుగు పెడతావో నీ జీవితంలో ఆశీర్వాదాలతో ప్రభు నీ ఇంట్లో అడుగు పెడతాడండి. దీవెనలతో ఆయన నీ ఇంట్లో అడుగు పెడతాడు. దేవునికి స్తోత్రం. అందుకే ప్రేమ లేనివాడు ఏమన్నాడు? నావాడు కాదు. కొరింథీ పత్రికలో ప్రేమ కలిగి ఉండటకు మీరు ప్రయాసపడండి. దేవునికి స్తోత్రం. నీ ఇంటి వారితో, నీ బంధువులతో, నీ సహచరులతో, నీ యొక్క పొరుగు వారితో ప్రేమ కలిగిన జీవితము లీడ్ చేయాలా. కొంతమంది ఎంత బాధున్న లోపల దిగమందుకొని పైకి చాలా సంతోషంగా ఉంటారు కదండి. కొంతమంది ఇంట్లో ఉన్నవన్నీ బయటకు తీసుకొచ్చి ఆ ముఖంలోనే వాళ్ళ కోపాన్ని అన్నీ చూపించేస్తూ ఉంటారు. నీ ఇంట్లో ఎంతున్నా బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఎలా ఉండాలి? సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానంగా నువ్వు మాట్లాడాలి. ఏది క్రైస్తవురాలుగా నువ్వు నేర్చుకుంది? భక్తి పరులాగాని చెప్పడం కాదండి. నీ భక్తి నీ లోపల కాదు, బయట కూడా కనపడాలా. అది ఎంత దినాల్లో నేను లోపలే చేసుకుంటా, లోపలే ఉంటే కాదు. లోపల భక్తి చేసుకో, నీ క్రియ బయటికి ఖచ్చితంగా ప్రజలు చూస్తారు. నీ భక్తిని చూడరు, నీ క్రియను చూస్తారు. అవునా కాదా? నువ్వెంత భక్తి చేస్తున్నావు, నువ్వెంత బైబిల్ చదువుతున్నావు, ఎంత ప్రార్థన చేస్తున్నావు సమాజం తెలుస్తుందా? నువ్వే క్రియలు కలిగి ఉన్నావు, ఎలా మాట్లాడుతున్నావు, ఎలా నడవడిక కలిగి ఉన్నావు, ఎలాంటి క్రియలు చేస్తున్నావు, ఇది చూస్తుంది సమాజం. ఇది చూసే నీ పట్ల ఏం చెప్తుంది? ఒక సాక్ష్యం చెప్తుంది. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నీ పరిస్థితి ఈరోజు మారాలి. ఉపవాస దినములో దేవుడు మనల్ని సరిచేస్తున్న మాట ఒకటంటే, నీ మొండితనము, నీ మూర్ఖత్వము మారాలి, నీ పరిస్థితి మారాలి. ఎప్పుడు నువ్వు సనుగుతూ ఉండటాన్ని బట్టే నీ రోగానికి విడుదల కలగట్లేదు. అర్థమవుతుందండి? ఎందుకు ఈ రోగం నాకు సంవత్సరాల తరబడి ఉంటుందంటే నీ మనసులో సనిగే బుద్ధి పోలా. ఒకరిని చూసి ఆ మాటలు అంటారు కదండి, కొండెపు మాటలు, ఒకరిని చూసి ఒకరికి చెప్పే మాటలు. ఈ బుద్ధి పోలేదు కాబట్టి నీకు ఏం రాలేదంట, విడుదల రాలేదు. అందుకే నువ్వు అనేకులు క్షమించినప్పుడు ప్రభు అంటున్నాడు, నేను నీ పాపాలు క్షమిస్తాను, తద్వారా నీ జీవితంలో రావాల్సినవి అడ్డుగోడలన్నీ కూడా కూలిపోయి ఆటోమేటిక్గా వస్తాయి. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు అంటున్నాడు, ఈరోజు నువ్వు క్షమించు, సాతాను ఉచ్చులోకి వెళ్ళొద్దు, ప్రేమ కలిగి ఉండు. దేవుని సన్నిధిలో మీ యొక్క ఒకరికొకరు విలువ ఇచ్చుకుంటూ, ఒకవేళ భార్య భర్తలైన పిల్లలకైనా నీ బిహేవియర్ని బట్టి నీ పిల్లలు కూడా అది అలాగే ముందుకెళ్తారు. మీ ఇంట్లో భార్య భర్తలు ఇద్దరుగా మీరు విలువ ఇచ్చుకుంటూ ముందుకెళ్తుంటే అదే విలువ కలిగి పిల్లలు పెరిగి రేపు పెద్దవాళ్ళైన తర్వాత కూడా తల్లిదండ్రులు ఈరోజు ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నారంటే చిన్నప్పటి నుంచి మీరు ఏం విత్తనం వేశారో వాళ్ళకి విలువ లేని మాటలు మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే వారికి కూడా అదే అలవాటైంది కాబట్టి విలువ లేని వారిగా వాళ్ళు తయారైపోయారు.
అర్థమవుతుందండి సంగమా? దేవాతి దేవుడు ఈరోజు మనల్ని సరి చేసుకోమని మనతో మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. మన ప్రవర్తనలు, మన ఊరికే నేను ప్రార్థన చేస్తున్నానండి, దశమ భాగం ఇస్తున్నాను, ఉపవాస ప్రార్థనకు వస్తున్నాను, ఇవి కాదు. కొన్ని ఇంటర్నల్గా మనలో మారాలా. ఈ మధ్యకాలంలో దేవుడు ఎందుకు సంఘాన్ని ఈ రీతిగా మనల్ని ట్రై చేస్తున్నాడంటే ఒకటే ఆయన ఉద్దేశం ఏమైందంటే, ఈ సంవత్సరం మీరు ఏదో ఆయన దగ్గర నుంచి మీరు పొందుకోవాలని ఆయన నిశ్చయించి ఉన్నాడు. మీరు చాలా సంవత్సరాల నుంచి మీ జీవితంలో చాలా ఆగిపోయినాయి, అవన్నీ మీకు ఇవ్వాలనే ఈ మాటలు, ఈ మెట్లన్నీ మేము మీకు ఎక్కించాలని దేవాతి దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. మీరు సరి చేసుకోండి బిడ్డ. ఆశీర్వాదానికి ఒక 10 మెట్లు ఎక్కి రావాలనుకోండి, ఆ 10 మెట్లలో మనం ఇంకా కిందే ఉన్నాం. ఈ మెట్లన్నీ మనం ఎక్కబడాలంటే కొన్ని మనలో సరి చేయబడితే మనం ఒక్కొక్క మెట్టు ఏమవుతాం, ఎక్కగలుగుతాం, ఆ గవిని మనం స్వతంత్రించుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం. విశ్వాస యాత్రలో దేవుడి చిత్త ప్రకారం ఒక్కొక్కసారి కొన్ని శ్రమలు వస్తాయి. కొంతమంది అంటారు, నేను భక్తురాలిని, నేను అది కదా, నాకే శ్రమలు వస్తున్నాయి. అఫ్ కోర్స్ నీకు శ్రమలు వస్తుండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు ఆయన చిత్త ప్రకారంలో కొన్నిసార్లట శ్రమలు మనకు అనుమతిస్తాడంట. అది నీ పాపం వల్లనో నీ అవిధేయత వల్లనో వచ్చిన శ్రమ కాదు ఇది. కొంతమంది అంటారు, నేను ఏ పాపం చేశానండి నాకు ఈ శ్రమ వచ్చింది, నేను ఏ పాప పని ఏ మాట మాట్లాడా నాకు శ్రమ వచ్చిందంటే, ప్రభు అంటున్నాడు, నువ్వు పాపం పని చేసి నీకు ఈ శ్రమ రాలేదు, లేకపోతే నువ్వు ఎవరికో కీడు చేసి శ్రమ లేదు, కానీ ఆయన చిత్తాన్ని బట్టి ఆయన చిత్త ప్రకారం అట ఈ శ్రమ నీకు అనుగ్రహించాడంట. ఎందుకు అనుమతించాడంటే, బంగారము అగ్నిలో పుటము వేయకపోతే అది సువర్ణంగా మార్చబడదు, వెండి కొలిమిలో వేయకపోతే అందులో ఉన్న మస్టు తొలగిపోదు, చాకలివాడు బట్టని బండకేసి బాధకపోతే దాంట్లో ఉన్న మురికి పోదు కదండి. అందుకే దేవుడు అంటున్నాడు జీవితకాలం అని. అలాగని జీవితకాలం అంతా ఇదే బతుక నా బతుకు కాదండి, ఇలా దేవుడు చేయడు. ఒక కాలాన్ని ఆల్రెడీ దేవుడిని కట నిర్ణయించాడంట. దేవునికి స్తోత్రం. ఏంట కాలము? నిన్ను హెచ్చించే కాలము, నిన్ను ఘనపరిచే కాలము, నిన్ను పైకి లేవనెత్తే కాలము దేవుడు ఆల్రెడీ నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. హల్లెలూయా. అందుకే పేతురు గ్రంథకర్త అంటాడు, ఏమని అంటాడండి? మిమ్మల్ని హెచ్చించినట్లు తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు మీరు ధీమనస్కులై ఆయన సన్నిధిలో మెలగండి. ఎందుకంటే ఆయన ఈరోజు మీ పట్ల కొన్ని ప్రణాళికలు ఏదైతే రూపించి ఉన్నాడో అవి ప్రణాళికలు నెరవేర్చడానికి తన ప్లాన్లు, తన పునాదులు వేస్తున్నాడు ఈరోజు. దేవునికి స్తోత్రం.
మీరు ఒక మాట నమ్మండి సంగమా, భూ సంబంధమైన వాటి కోసము అడిగి ప్రార్థన చేసి ఏడ్చి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నువ్వు ప్రార్థిస్తున్న వ్యక్తివైతే, దేవుళ్ళ సరిగ్గా బ్రతుకుతున్న వ్యక్తివైతే ఏది కావాలో అదట వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుందంట. హల్లెలూయా. ఏది కావాలో, నీకు ఏది కావాలో దాన్ని నీ కాళ్ళ దగ్గర నేను పడేస్తానంటున్నాడండి. ఎందుకంటే క్రీస్తు ఐసు మహిమాశ్వర్యంలో నీ ప్రతి అవసరత ఆయన తీర్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కీర్తనకాడు ఎప్పుడు ఒక మాట అంటాడండి, చక్కని మాట. సాయంకాలం అంతా ఏడుపు వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా ఉదయం కల్లా ఏమవుతుందంట? రాత్రంతా బాధ ఉండినను ఉదయం సంతోషముతో నన్ను ప్రభు నింపుతున్నాడు అంటున్నాడంట. ఈరోజు నీకు చీకటి, కష్టము, బాధ ఉండొచ్చు. ప్రభు అంటున్నాడు, నిశ్చయంగా ఒకరోజు సంతోషం నీకు వస్తుంది. ఒకవేళ దుఃఖముతో ఉన్నప్పుడు నిన్ను చూసి సాతాను ఏడుస్తుంటే వాడికి చెప్పు, సాతానా ఈ ఏడుపు కొద్ది రోజులే, ఈ కన్నీరు కొద్ది రోజులే, ఈ వేదన కొద్ది రోజులే, ఈ అవమానం కొద్ది రోజులే, ఈ నింద కొద్ది రోజులే. నాకు ఒక రోజు రాబోతుంది, నా దేవుడు నా నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత నా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. సాతానా నిశ్చయంగా కార్యాన్ని నువ్వు చూస్తావు, నా దేవుడు నా తలను పైకెత్తబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎస్, నువ్వు విశ్వాసముతో ఉండు బిడ్డ. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏది ఎక్కడ ఎలా ఉండాలో నేర్చుకొని ముందుకెళ్ళమని చెప్తున్నాడు. ఈరోజు కొన్ని మాటలు మనతో సరిచేశాడు. ఈ మాటలు బట్టి దేవుడి సన్నిధిలో అడుగుదాం, పశ్చాత్తాపడదాం. ఈరోజు నీ ఇల్లు ఆశీర్వదించబడకపోవడానికి కారణం ఒకవేళ ఈరోజు నీతో మాట్లాడి ఉంటే, అయ్యా ఇదిగో ఇక్కడున్నాను, ఈ పరిస్థితిలో ఉన్నానని మనం అడుగుదామండి. నిశ్చయముగా ఈ ఉదయము దేవుడు నీతో ఏదైతే మాట్లాడి ఉన్నాడో ఆ కార్యము నీ జీవితంలో ఆయన జరిగించబోతున్నాడు. హల్లెలూయా. నీ తలను పైకెత్తే దినాలు ఆసన్నమైన అంటున్నాడు. మీకు ఒక విషయం తెలుసా అండి? ఎప్పుడైతే సంఘము ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటే దూత ఇంట్లోకి రాలా, ఎక్కడికి వెళ్ళింది? పేతురు ఎక్కడ బంధించబడ్డాడో అక్కడికి వెళ్ళింది. సంఘం ఎవరి గురించి ప్రార్థన చేస్తుంది? పేతురు బంధించబడ్డాడయ్యా, మా సేవకుని విడిపించండి అంటే ఎక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తే అక్కడ సమస్య దగ్గరికి దూత వెళ్ళి ఆ సమస్యను ఏం చేసిందంట? బద్దలు కొట్టి పేతుర్ని బయటికి తీసుకొచ్చింది. ఈరోజు నువ్వు ఈ నాలుగు గోడల మధ్య ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థిస్తుండగా నీ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నీ సమస్య ఎక్కడుందో, నీకు అనారోగ్యం ఎక్కడి నుంచి వస్తుందో, నీ మీద శక్తులు ఎక్కడి నుంచి వస్తున్నాయో వాటి మీద దేవుడు యుద్ధము చేసి సంపూర్ణ విడుదల శక్తిని నీకు దేవుడు ఇది మొదలుకొని నీకు అనుగ్రహించబోతున్నాడు. Receive in the name of Jesus. Yes, hallelujah.
ఈ 3 రోజులు మీ దశ దిశ మార్చబోతున్నాడండి. హల్లెలూయా. మీ చరిత్ర మారబోతుంది. మీరు అనుకుంటున్నారేమో 6 నెలల నుంచి లేకపోతే సంవత్సరం నుంచి ఉపవాస ప్రార్థన చేసావు, నీకు విడుదల రాలేదేమో, కానీ ఈ 3 రోజుల ద్వారా దేవుడిస్తున్న శ్రేష్టమైన వాగ్దానం ఇది. పేతురు జీవితంలో ఏ అద్భుతమైతే జరిగిందో ఆ అద్భుతాలు ఈ 3 రోజుల ద్వారా మీరు చూడబోతున్నారు. ఇట్టి కృప త్రియేక దేవుడు మనందరికీ దయచేయును గాక. మోకరించి ప్రార్థన చేద్దామా? దేవుడు మాట్లాడిన మాటలను బట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడి ఉంటే let ask to God today. దేవుడిని అడుగుదామండి. శ్రేష్టమైన కృప అనుగ్రహించేవాడు ఆయన ఒక్కడే. అయ్యా, ఈరోజు నేను నమ్ముతున్నాను, ఇది నీ చిత్తానుసారమైన శ్రమ నా జీవితంలో అని. ఈ శ్రమ నీ చిత్తం అని నమ్ముచున్నాను. ఖచ్చితంగా దాన్ని నువ్వు తీసివేస్తావని నేను విశ్వసిస్తున్నానయ్యా. Praise God. దేవా నీకు వందనాలు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలయ్యా. బిడల జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చండి. వారు ఇంకా ఏ మెట్టెక్కలేదో, ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నారో దాని నుంచి అధిగమించే ఆ విశ్వాసము, ఆ భాగ్యం వారికి దయచేయండి అయ్యా. ప్రతి శ్రమను ధైర్యంగా ఎదుర్కొని గవిని పట్టుకోగలిగిన వారిగా ఇక్కడున్న ప్రతి బిడ్డ మార్చబడుదురుగాక యేసునామములో. ఉన్నతమైన ఈవులతో వారిని నింపి బిడ్డలు ఉపవాసంతో నీ సన్నిధికి వచ్చి కన్నీరు గారుస్తున్నారయ్యా. బిడ్డల ప్రార్థన వినండి, వారికి మనవులకు అంగీకరించండి. ఘనమైన కార్యాలు వారి జీవితంలో మీరు జరిగించండి. వారి బిడ్డల కొరకు, వారి యొక్క ఎవరి కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తున్న వారి జీవితాల్లో నిశ్చయంగా ఈ 3 రోజుల ద్వారా విడుదలలు, గొప్ప కార్యాలు జరుగునుగాక. ఘనమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసుక్రీస్తు శ్రేష్టమైన మీ నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా?